రానున్న ఎన్నికల్లో వైసీపీ గెలుపునకు ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నామన్నారు వైసీపీ రైతు విభాగం. అయితే గత టీడీపీ ప్రభుత్వంలో అప్పటి సీఎం చంద్రబాబు రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మోసం చేశారని మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడిందన్నారు. కనుక ఈసారి రాష్ట్రంలోని రైతులందరూ జగన్ పక్షం నిలబడి మరోసారి ఆయనను ముఖ్యమంత్రి చేస్తామంటున్న వైసీపీ రైతు విభాగం జిల్లా అధ్యక్షులు నారాయణరెడ్డితో మా ప్రతినిధి సూర్య ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రైతులు చాలా ఆనందంగా ఉన్నారంటూ ఈరోజు రైతు సంఘం నాయకులు చెప్పడం జరుగుతుంది. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి జిల్లా రైతు సంఘం అధ్యక్షులు నారాయణ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. అన్న చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అస్తవ్యస్తంగా ఉంది, తర్వాత రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు, అది లాభం లేకుండా పోయింది, విత్తనాలు నకిలీ విత్తనాలు వస్తున్నాయి, అధికారుల పైన చొరవలేదు అంటూ ఈ సిపిఎం సిపిఐ రైతు సంఘ నాయకులు చాలా ఆరోపణలు చేస్తున్నారు. దానికి మీరేమంటారు? మీరు కూడా రైతులే కదా, ఏమంటారు?
నేను ఈరోజు ఈ సిపిఐ వారికి, సిపిఎం పార్టీల వారికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా. గతంలో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఇదే మనకు రైతుల పరిస్థితి ఎలా ఉండేదంటే, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి అన్నం పెట్టేటువంటి రైతులు అసలు పెట్టుబడులు అధికమైపోయి అకాల వర్షాల వలన పంటలు పండక దిక్కుతోచిన పరిస్థితుల్లో ఆత్మహత్యలు పరంపరంగా కొనసాగుతున్న సందర్భాల్లో మరి ఆ రోజు కరెంటు ఉద్యమం అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చాం. గ్రామీణ ప్రాంతాల నుండి సంఘటిత పోరాటాలు నిర్వహించి చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని పెడితే అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత సిపిఎం వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని పెడితే అక్కడ అసెంబ్లీ నుంచి రైతులు ఈ రాష్ట్రానికి దేశానికి అన్నం పెట్టే రైతులు ఈ యొక్క ఉద్యమాన్ని చేస్తూ ఉన్నారు. రైతులకు మేమేం ఆదుకోలేకపోతా ఉన్నామనేటువంటి సందర్భాల్లో కనీసం బయటకు వచ్చి వాళ్ళకి పలకరింపు కూడా పలకరించుకోకుండా ఆయన నిర్దాక్షిణ్యంగా బషీరాబాగ్లో రైతులు గుండెల మీద గురిపెట్టి చంపింది చంద్రబాబు నాయుడు కాదా ఆనాడు గుర్తు లేదా అని అడుగుతా ఉన్నా నేను. మరి అనేకమైనటువంటి చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు సీఎంని 14 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాడని చెప్పుకుంటా ఉన్నాడు. మరి ఈరోజు వాళ్ళ వెనక ఎందుకు పడతా ఉన్నారు వీళ్ళు? అంటే ఆయన చేసిన విధానాలు నచ్చాయా? కమ్యూనిస్టు పార్టీల వారికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, వాళ్ళకి తెలుసు. కాకపోతే వాళ్ళు విషయాలు ఏంటంటే వాళ్ళు రాజకీయ మనుగడ కోసమే ఇటువంటి జగన్మోహన్ రెడ్డి పైన ఆరోపణలు చేస్తున్నారు తప్ప రెండో విషయం కాదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు 3468 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఆయన రైతులు, రైతు సమస్యలు ఆయన క్లుప్తంగా తెలుసుకున్న తర్వాత ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ స్వరాజ్యానికి నాంది పలుకుతూ ఆ రోజు గ్రామ సచివాలయాల ద్వారా తీసుకొచ్చి గ్రామ సచివాలయ ఆర్బీకేలు పెట్టించి ఆర్బీకేల ద్వారా విత్తనాల నుంచి మొదలుకొని నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, రసాయనాలు, రసాయనిక ఎరువులు అన్నీ అందిస్తూ ఆ తర్వాత ఖరీఫ్ రబీ సీజన్లకి పంట నమోదు కార్యక్రమాన్ని చేసుకుని ఏ పంట నష్టపోతే ప్రకృతి వైపరీత్యాల వలన ఏ పంట నష్టపోతే ఆ పంటకు ఆ సంవత్సరంలోనే ఆ సీజన్లోనే ఇన్పుట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ ఇచ్చిన ఘనత అయింది కాదా? బడుగు బలహీన వర్గాల వరకు చితికిపై గ్రామాల నుంచి అభివృద్ధి చేయాలని ఇదే మన నినాదం కదా. మరి అటువంటి నినాదాన్ని జగన్మోహన్ రెడ్డి నిజంగా భారతదేశంలో పెద్ద కమ్యూనిస్టుగా భుజాన్ని ఎత్తుకొని బడు బలహీన వర్గాల వరకు ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం చేస్తుంటే మళ్ళీ ఆరోపణలు చేస్తున్నారంటే వాళ్ళ రాజకీయ మనుగడ కోసమే అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే ఒకవైపు చూసామంటే రైతులకు ఇచ్చే బీమా పథకం, పంట బీమా ఏదైతే ఉందో అది వైసీపీ రైతులకే చెందుతా ఉంది, ఇతరులకు రావట్లేదు. ముఖ్యంగా ఉదాహరణ వచ్చేసి తాడిపత్రి ఎమ్మెల్యే, ఆయనకు వచ్చేసి పెద్ద ఎత్తున వచ్చిందని ఒక ఆరోపణ ఉంది, దానికి ఏమంటారు?
నేను ఒకటి తెలియజేస్తా ఉన్నా, ఈ యొక్క అయితే ఎప్పుడైతే సచివాలయాలు పెట్టి సచివాలయ ద్వారా ఆర్బీకేలు తెచ్చారో ప్రతి సంవత్సరము ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ అక్కడ పంట నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. అక్కడ ఉండేటువంటి వారు విఆర్ఓలు కానీ లేదంటే మన ఆర్బీకే వాళ్ళు కానీ అక్కడ వెళ్ళి గ్రామాలలోకి వెళ్ళి ఏ పంటలు ఏం చేశారు, ఏం లేదు, ఏం కథ, ఏ ఎకరాలు ఎంత పంటలు పండించారని చెప్పేసి రికార్డు మూలకంగా తెలియజేస్తూ ఉన్నారు. మళ్ళీ రికార్డు మూలకంగా అక్కడ పంటలు నష్టపోతే వెంటనే ఆ ప్రకారంగానే వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇన్సూరెన్స్లు వస్తున్నాయి తప్ప గతంలో లెక్కన మాన్యువల్గా రాసేటోళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళకి 10, 20, 30, 40 వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వ ధనాన్ని ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసి తిన్నటువంటి చరిత్ర వాళ్ళకు ఉంది తప్ప జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఎక్కడ నష్టం కాకోకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేటట్లుగా కరెక్ట్గా పంటలు బట్టి నష్టపోతే వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ పంటల బీమా వచ్చే విధంగా ఆయన చొరవ తీసుకొని ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నారు తప్ప ఇవన్నీ బోగస్. నేను ఇవన్నీ పరిగణలోకి ఎవరు రాష్ట్ర ప్రజలు తీసుకోలేదు. కొన్ని పార్టీల వారు ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారు తప్ప రాజకీయ పబ్బం కోసం ఇటువంటి సందర్భాలు అయితే ఏమి లేవు అని చెప్పి తెలియజేస్తాం.
ఇది వీరు చెప్తున్నది. ఏదైతే సిపిఎం, సిపిఐ రైతు సంఘాల నాయకులు ఆరోపణలు చేస్తున్నారు, కేవలం వాళ్ళ రాజకీయ ఉనికికి తప్ప అంతమించి జగన్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, అంతమించి రైతులకు వచ్చే నష్టం లేదు. రైతుల సంక్షేమం కోసమే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు పాటుపడుతున్నారని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రాబో కాలంలో కూడా భవిష్యత్తులో తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డిని రైతులంతా కలిసి ఓట్లేసి గెలిపించి మరొకసారి ముఖ్యమంత్రిని చేస్తామంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. Camera person Anjaneya Prasad, RK Surya.